తరచుగా బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తున్నారా? తగినంత మోతాదులో నీటిని త్రాగటం లేదా? రాత్రిపూట సరిగా నిద్రపోవడం లేదా? హెడ్ ఫోన్లలో పెద్దగా సౌండ్ పెట్టుకుని పాటలు వింటున్నారా? చీకటిగా ఉండే గదిలో అలా పడుకుని ఉండటాన్ని ఇష్టపడుతున్నారా? అయితే ఇలాంటి వాటి వల్ల మెదడు పనితీరు దెబ్బతింటుంది. మెదడు పనితీరు సరిగా లేకపోతే ఏకాగ్రత, జ్ఞాపకశక్తి తగ్గిపోతాయి. ఒత్తిడి, ఆందోళనలు ఎక్కువై మానసిక ప్రశాంతత కరువవుతుంది. మానవ శరీరంలో ముఖ్యమైన అవయవాల్లో మెదడు ఒకటి. మన శరీరంలోని ప్రతి కదలిక మెదడుపై ఆధారపడే జరుగుతుంది. మెదడు ముందుగా సిగ్నల్ తీసుకుని దానికి సంబంధించిన శరీర భాగంపై రియాక్ట్ అవ్వమని కమాండ్ ఇస్తుంది. అప్పుడు పని జరుగుతుంది. మీ గుండె కొట్టుకోవాలంటే, ఊపిరితిత్తులు ఊపిరి పీల్చుకోవాలంటే, మీ పాదాలు నడవాలంటే మీ నాడీ వ్యవస్థ సక్రమంగా పనిచేయాలి. మెదడు పనితీరును మెరుగుపరిచే కొన్ని మంచి అలవాట్ల గురించి తెలుసుకుందాం. మొదటిగా తగినంత నిద్ర. రోజు రాత్రి కనీసం ఏడు గంటలు నిద్రపోవాలి. నిద్రపోగానే మెదడు విశ్రాంతి తీసుకుంటుంది. నిద్రలోనే మెదడు కొత్త కణాలను సృష్టిస్తుంది. ఏడు గంటల నిద్ర లేకపోతే కొత్త కణాలు ఏర్పడవు. ఫలితంగా మీరు ఏ విషయాన్ని గుర్తించుకోలేరు. ఏకాగ్రత కుదరదు. చిరాకుగా ఉంటుంది. సరైన నిర్ణయాలు తీసుకోలేరు. మీ మెదడును రక్షించుకోవాలంటే ఒకటే మార్గం, కనీసం ఏడు గంటలు నిద్రపోవడం. రెండవదిగా తగినంత నీరు త్రాగటం. మన మెదడులో డెబ్బై ఐదు శాతం నీరే ఉంటుంది. మెదడు సామర్థ్యం మేరకు పనిచేయాలంటే తగినంత నీటితో హైడ్రేటెడ్గా ఉంచడం చాలా ముఖ్యం. తగినన్ని నీళ్లు త్రాగకపోవడం వల్ల మెదడులోని కణజాలాలు కుంచించుకుపోతాయి. కణాల పనితీరు క్షీణిస్తుంది. దీనివల్ల మీరు ఆలోచించి నిర్ణయాలను తీసుకునే సామర్థ్యం తగ్గిపోతుంది. రోజుకు కనీసం రెండు నుండి మూడు లీటర్ల నీటిని త్రాగటం వల్ల మెదడును ఆరోగ్యంగా ఉంచుకోగలం. మూడవదిగా బ్రేక్ఫాస్ట్ చేయడం అస్సలు స్కిప్ చేయకూడదు. రాత్రంతా తినకుండా ఉన్న తర్వాత ఉదయాన్నే చేసే అల్పాహారం రోజంతా కావలసిన శక్తిని అందిస్తుంది. రోజూ బ్రేక్ఫాస్ట్ తినకపోవడం వల్ల మెదడుకు నష్టం కలుగుతుంది. మెదడులోని కణాల సామర్థ్యం తగ్గిపోతుంది. పోషకాల లేమి వల్ల మెదడు సాధారణ పనితీరు దెబ్బతింటుంది. కాబట్టి స్కిప్ చేయకుండా బ్రేక్ఫాస్ట్ చేయాలి. నాలుగవదిగా సూర్యరశ్మి. మెదడు ఆరోగ్యానికి సూర్యరశ్మి చాలా కీలకం. లేకపోతే డిప్రెషన్ వంటి సమస్యలు వస్తాయి. మెదడు ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం రోజూ కాసేపు ఎండలో ఉండాలి. ఇందుకోసం బయటకు వెళ్ళాలి. ఒకవేళ మీరు ఇంట్లో ఉంటే తలుపులు, కిటికీలు తెరచి ఉంచాలి. ఐదవదిగా స్క్రీన్ చూసే సమయాన్ని పూర్తిగా తగ్గించాలి. మొబైల్ స్క్రీన్స్ ఎక్కువ సమయం చూడటం వల్ల మెదడు పనితీరుపై తీవ్రమైన ప్రభావాన్ని చూపుతుంది. ఎందుకంటే మొబైల్ ఫోన్లలోని విద్యుదయస్కాంత క్షేత్రాలకు ఎక్కువ సమయం పాటు ఎక్స్పోజ్ కావటం వల్ల తలనొప్పి, గందరగోళం, మెదడులో కణుతులు ఏర్పడటం వంటి ఇబ్బందులు తలెత్తుతాయి. అందుకే స్క్రీన్ చూసే సమయాన్ని పూర్తిగా తగ్గించాలి.
ఆరవదిగా వ్యాయామం. రోజు వ్యాయామం చేయటం వల్ల శారీరక ఆరోగ్యంతో పాటు మెదడు ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తే రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. అంటే మెదడుకు ఎక్కువ ఆక్సిజన్, పోషకాలు చేరుతాయి. ఇది మెదడు పనితీరును మెరుగుపరచటానికి, జ్ఞాపక శక్తి, శ్రద్ధ, ఏకాగ్రత పెరగడానికి తోడ్పడతాయి. ఒత్తిడి తగ్గుతుంది. మెదడు ఆరోగ్యంగా ఉండాలంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలి? శరీరంలోని అత్యంత కీలకమైన అవయవాల్లో మెదడు ఒకటి. మెదడు ఆరోగ్యంగా ఉండాలంటే పోషకాలు అవసరం. శరీరంలోని మిగిలిన భాగాల మాదిరిగా మనం తినే ఆహారం నుంచి మన మెదడు పోషకాలను గ్రహిస్తుంది. సరైన ఆహారం తీసుకోవటం వల్ల మెదడు పనితీరు మెరుగుపడుతుంది. పసుపు. పసుపులోని ఔషధ గుణాలు మన ఆరోగ్యానికి మేలు చేస్తాయి. రోజు గోరువెచ్చటి పాలలో చిటికెడు పసుపు వేసుకుని త్రాగితే మెదడు యాక్టివ్గా పనిచేస్తుంది, జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. ఇది అల్జిమర్స్ ముప్పును తగ్గిస్తుంది. తేనె. తేనెలో ఉండే manganese, phosphorus, potassium, B vitamin మెదడు ఆరోగ్యానికి మేలు చేస్తాయి. తేనెలో ఉండే ఫ్రక్టోజ్ బ్రెయిన్కు ఫ్యూయల్లా పనిచేస్తుంది. తేనె మానసిక ఒత్తిడిని తగ్గించి బ్రెయిన్ను యాక్టివ్గా చేస్తుంది. ఆకుకూరలు, బ్రోకలీ, కాలీఫ్లవర్, క్యాబేజీ లాంటి కూరల్లో కే, సి, ఈ విటమిన్లు, ఫ్లేవనాయిడ్లు, యాంటీ ఆక్సిడెంట్లు మెండుగా ఉంటాయి. ఇవి మెదడు పనితీరును మెరుగుపరిచి మతిమరుపును తగ్గిస్తాయి. టమాటాలు. టమాటాల్లో ఉండే లైకోపిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ మెదడు కణజాలాల్ని ఫ్రీ రాడికల్ డ్యామేజ్ నుంచి కాపాడుతాయి. టమాటాలు మన డైట్లో తరచుగా తీసుకుంటే జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. బీట్రూట్. ఇందులో నైట్రేట్స్, ఫోలిక్ యాసిడ్ సమృద్ధిగా ఉంటాయి. ఇవి మెదడును ఆరోగ్యంగా ఉంచటంలో సహాయపడతాయి. ముఖ్యంగా నైట్రేట్లు మెదడుకు రక్త సరఫరా ప్రక్రియను మెరుగుపరుస్తాయి. గుడ్లు. గుడ్లు పోషకాల స్టోర్ హౌస్. గుడ్లలో విటమిన్లు A, D, B twelve, choline వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి మెదడు అభివృద్ధికి, జ్ఞాపక శక్తిని మెరుగుపరచడానికి సహాయపడుతుంది. చేపలు. చేపలలో మెదడు పనితీరుకు అవసరమైన omega three fats, iodine, zinc పుష్కలంగా ఉంటాయి. వీటి వలన జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. మెదడు పనితీరును మెరుగుపరిచే అలవాట్లను అలవర్చుకుంటూ మంచి పోషకాహారం తీసుకుంటూ మెదడు ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. బైబిల్ గ్రంథంలో ఆదికాండం ఒకటవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఇదిగో భూమి మీదనున్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును, విత్తనములిచ్చు వృక్ష ఫలము గల ప్రతి వృక్షమును మీకు ఇచ్చియున్నాను, అవి మీకు ఆహారమగును. ఆరోగ్యకరమైన జీవనశైలి కొరకు ఆరోగ్యవంతమైన చిట్కాలను మరెన్నో ఈ ఛానల్ ద్వారా తెలుసుకుందాం. వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి.